నమస్తే అండి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తీరు ఇప్పుడు ఎవరికీ అర్థం కావడం లేదు. విచిత్ర నాయకుడిలా ప్రవర్తిస్తున్నారు. భీకర వరదలతో విజయవాడ ప్రజలు గజగజ వణికిపోతున్నారు. ప్రాణాలు గుప్పెట్లు పెట్టుకొని బ్రతుకుతున్నారు. ప్రతి క్షణం ఏమైపోతామా అని ప్రజలు భయంతో బెంబోలెత్తిపోతున్నారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. ఆకలితో అలమటిస్తున్నటువంటి నిరాశ్రయులకు అయినటువంటి వారికి స్వయంగా అన్నం ప్యాకెట్లు అందించి ఎప్పటికప్పుడు ప్రజలకు ధైర్యం చెబుతూ వరద పరిస్థితులపై ఆయన తెలుసుకుంటూ అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాత్రము వరద బాధితులకు అండగా నిలవాలని, సహాయక కార్యక్రమాలు చేపట్టాలని తన పార్టీ శ్రేణులకు మాత్రం పిలుపు ఇచ్చారు. దాంతో సరిపెట్టేస్తున్నారు. అసలు ఇదేం విచిత్రమో ఎవరికీ అర్థం కావడం లేదు. ఇంకా ఇంతకంటే విపత్తు ఏముంటుంది సార్ అని ఇప్పుడు ప్రజలు అడుగుతున్నారు. ఇంత భయంతో విజయవాడ ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని భయం భయంగా జీవిస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు. ఇట్లాంటి విపత్తు సంభవించినప్పుడు కూడా ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా సీఎం తరువాత స్థానంలో మీరున్నారు కదా, ఉన్నటువంటి నాయకుడు కదా మీరు. విజయవాడ అట్లాంటప్పుడు విజయవాడ వచ్చి వాలిపోవలసి ఉండాలి. ఆ పని చేయకుండా అజ్ఞాతవాసంలో గడపడం పవన్కే చెల్లింది అని అనుకుంటున్నారు. అయితే అధికారంలోనికి వస్తే అది చేస్తా ఇది చేస్తా అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రగల్భాలు పలికినటువంటి పవను ఇప్పుడు పవర్లో ఉండి ఏం చేస్తున్నారనేటువంటి ప్రశ్న సర్వత్రా వినిపిస్తుంది. మరీ ముఖ్యంగా భారీ వర్షాలు, వరదలతో గుంటూరు, కృష్ణా జిల్లాల్లో తీవ్ర నష్టం జరిగింది అని తెలిసినా కూడా ఆయన మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం గమనార్హం. దీనిపై మీ స్పందన తెలియచేయండి. నమస్తే.